Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి ఈ పత్తి పొలం చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఈ ఐరా రావణ్ వారి సీడ్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి చెట్టు ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే ఇది నలభై ఐదు యాభై రోజుల మధ్య వ్యవధిలో ఉన్నది. మరి ఈ వీడియోకి అటాచ్ చేసి మరి వీడియో కొన్నాళ్ళ తర్వాత తీసి పెట్టడం జరిగింది. ఆ వీడియోలో రైతు నోటి నుంచే కాయలు ఎంచడం జరిగింది ఫ్రెండ్స్. అక్షరాల వందకు పైగా కాయలు, అలాగే మొగ్గలు విడిచిపెట్టి ఓన్లీ కాయలే పెంచడం జరిగింది ఫ్రెండ్స్. ఈ వీడియో చివరి వరకు చూడండి, తెలుస్తుంది నిజమెంతో అబద్ధమెంతో. రైతు నోటి నుంచే ఎంచిచ్చి చేయడం జరిగింది చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో పెట్టాలనుకుంటే రైతుకు ఉపయోగపడే విధంగా వీడియోలు, అలాగే అమ్మకానికి ఉన్న ఎద్దులు కానీ వీడియోలు కానీ పెట్టాలని ఉంటే మన ఛానల్లో మన ఛానల్ వాట్సాప్ నెంబర్ తొంభై మూడు తొంభై ఎనిమిది పది అరవై ఒకటి యాభై తొమ్మిది ఈ నెంబర్కి పంపించడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రైతు నోటి నుంచే కాయలు పెంచడం జరిగింది.
ఏ వన్ ఫీల్డ్ ఇది, సారీ రావణ్ ఫీల్డ్ మర్చిపోయినా, రావణ్ అయినా ఏమైనా వీడిదే, కాకపోతే రావణ్ ఫీల్డ్ ఇది.
అక్షరాల వందకు పైగా కాయలు మాత్రం పంట మాత్రం చాలా బాగా పండడం జరిగింది ఫ్రెండ్స్. రావణ్ సీడ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఐరావారి రావణ్ సీడ్.
ఫార్మరే బౌల్స్ ఎణుస్తా ఉన్నాడు, ఒకసారి చూడండి.
ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తారని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. Okay, bye friends.
ఫార్మరే కౌంట్ చేసినాడు. వదిలిపెట్టి ఓన్లీ కాయలు ఒకటి నూట ఐదు ఉన్నాయి, నూట ఐదు ఉన్నాయి. ఐరా సీడ్ రావణ్ ఇది.
ಓಕೆ
మనం వినిచిండదు కదా, ఫార్మర్ నోడితేనే వినిపించినాం మనం. Okay, thank you.
Rakesh ಅವರು ಅದೇ ಹೇಳಿದ್ವಲ್ಲ, ಒಂದು ನೀರ್ಕಿದ್ರೆ ನೀವು
ನೂರು ಕಾಯಿ ಬರ್ತದೆ.
ಒಂದು ನೀರು ಮಾಡಿಬಿಟ್ಟು ಮಳೆ ನೀರು ಒಂದು ವಾರ ಕಂಟಿನ್ಯೂ ಮಳೆ ಅಂದ್ರೆ ನೀರು ಎಲ್ಲ ಇರ್ತೈತಿ. ನಾವು ಹತ್ತಿ ಆತ.
ಇನ್ನೂರ ಐವತ್ತೆಂಟು ಕಾಯಿವರೆಗೆ ಬಂದಿತ್ತು ಅದು. ಟ್ಯಾಗ್ ಹಾಕಿದ್ವಿ, ಮತ್ತೆ ಟ್ಯಾಗ್ ನೀರಿನ ಕೆಳಗಡೆ
ట్యాగులు ఉంటే ఇంట్లో తెచ్చితే బాగుండే.
ಟ್ಯಾಗ್ ఎక్కువ.
ఒక సెట్ కార్లో వేసుకో.
కట్టి పెట్టి పెట్టుకుని ఆడబెట్టి
ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి రైతు వారి వీడియోస్ అలాగే మనం చేసే పొలం పనులు అప్పుడప్పుడు లైవ్ స్ట్రీమ్స్ వస్తూ ఉంటాయి మన ఛానల్లో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తారని కోరుకుంటూ ఇట్లు మీ రైతు.
మనం మీరు ఆరు ఆరు చూసి వచ్చింది కాయలు.